ఫ్రెండ్స్, వైసీపీలో విషాదం, టాప్ మంత్రికి ప్రమాదం. ఈ విషయాన్ని తెలుసుకున్న ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎన్నికల వేళ సంచలనానికి తెరలేపారు వైఎస్ సునీతారెడ్డి. వైఎస్ వివేక హత్య కేసులో న్యాయం చేయాలంటూ జస్టిస్ ఫర్ వివేక పేరుతో ప్రజెంటేషన్ ఇచ్చారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడిన ఆమె వివేకానంద రెడ్డి హత్య ఒక రాజకీయ కుట్రగా అభివర్ణించారు. మరణం తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలను కుట్రలో భాగంగా పేర్కొన్నారు. తనకు ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదని సునీత స్పష్టం చేశారు. తనకు కావాల్సిన న్యాయం కోసం పోరాటం చేస్తున్నానని అన్నారు. అందులో భాగంగానే రాజకీయ పార్టీలు బ్యూరో కాన్ఫరెన్సీ కలిశానని, అదేవిధంగా కలుస్తానని స్పష్టం చేశారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు పార్టీని అంతా తానే షర్మిల చూసుకుందన్నారు సునీత. మూడు వేల కిలోమీటర్ల పాదయాత్రను జగన్ కోసమే షర్మిల చేసిందని గుర్తు చేశారు. పార్టీ కోసం పనిచేసిన కుటుంబ సభ్యులు షర్మిల వివేకాకు జగన్ అన్యాయం చేశారని ఆరోపించారు. జగన్ జైల్లో ఉన్న సమయంలో రెండు వేల పన్నెండు బై ఎలక్షన్లో షర్మిల పోరాటంతోనే వైసీపీకి సీట్లు వచ్చాయని గుర్తు చేశారు. షర్మిల చరిష్మా చూసి అక్కసుతో ఆమెను దూరం పెట్టారని ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో షర్మిలకు కడప లేదా వైజాగ్ నుంచి సీటు ఇస్తారని భావిస్తా భావించారన్నారు. కానీ షర్మిలకు ఎలాంటి సీటును జగన్ కేటాయించలేదన్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి.